ఈ వైస్ సభలో కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు చాయిచ్చి మంచినీళ్ళు ఇచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నావు ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోవడం నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయల్ని ఇసం వాళ్ళు చాలా పోయారు ఇది తీర్మాన బాలిగా చేసిన ఇది వారి వరుసలు ఇవాళ ఒక మంద్రస్వామ్యులోడు నిఖారసన ఉద్యమకారుణ్ణి ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్ తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా చేసిన భూముల దంద చేసినా ఏం దంద చేస్తా నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికి నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందర్ ఇచ్చి గెలిపిస్తుంది ప్రజలు అటువంటి చిల్లరదందలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ థీమాను మల్లె స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చెప్పించినట్టు అనుకోవాలా ఎవరు చెప్పించిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఈ ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పో సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్మెయిల్ రామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ మీకు తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి నాకు చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను నా ఇంట్లో తిని నా ఇంట్లో తిని నా ఇంట్లో ఇష్టం పోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటది వాడిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మంచి నూకోర నువ్వు అన్ని మంచి నూక్కో ఎవడు నువ్వు నువ్వుకో కొడక మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కగరే తొక్కబోసూసుకోలేను మందల సాంటేమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగ ఫోర్ పోరు గడ్డ కొట్టని గడ్డ కానీ మేము బ్లాక్ మెయిల్ చేసి మమ్మల చీటింగ్ చేసి నా ఇంటికొచ్చి నా దగ్గర దీని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీటి వర్గంగా చేసింది మాజీ మంత్రి కావాలని కొట్లే మేము కొట్టే అధిష్టానం పోయి ఇవాళ మాజీ మంత్రిని తీసుకొచ్చే వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యే అందరు అక్కడ చిన్నోళ్ళు నేను చెప్తే వాళ్ళు అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగమత్యమైన ఉద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తే సామాజికంగా మాదిగలకు కూడా అవకాశం అవకాశం అని చెప్పి నా ప్రయత్నం చేసిన ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓరు ఓరుతున్నారు అది నీ కర్మ కానియ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దాందాలు మాఫియా గ్యాంగులు ఏమంటారంటారు నేను నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను అయితే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న తిని నా ఇంట్లో నా అన్నవులా ఇషన్ గారిపోయిన తులభా తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు కూడా చెప్తున్నా నేను నిజంగానే చెప్పాను ఎవరి డబ్బు చెప్పాను వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్తు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగదురు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగింది అంటారా లేదంటే